ప్రియమైన దేవుని విశ్వాసులారా, 2024 సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్లో అడుగుపెట్టించిన దేవునికి వందన మరణాతలు. ప్రతిదినము బైబిల్ వాక్యం ద్వారా పోషింపబడుచున్న మనల్ని తన చిత్తము చొప్పున మరొకసారి యేసుక్రీస్తు జన్మించిన మర్మములను ధ్యానించే ధన్యతలతో నింపబడుచు ఆయన ఇచ్చే తలాంతులను పొందేందుకు తన చిత్తములో పెట్టినందుకు వందనములు తెలుపుతూ, డిసెంబర్ 2వ తేదీ 2024వ సంవత్సరం సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనము. ప్రభువు తానే యొక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఆమెన్. పాపభీతి లేని ప్రజలు దేవునికి వ్యతిరేకంగా ఇతర ప్రజలను, నీతిమంతులను పాడు చేయుచు, హింసలకు గురి చేయుచు, హత్యలు అత్యాచారములు పెరిగిపోయి ఈ లోకము పాడైపోయిన దుర్భర పరిస్థితుల్లో మెస్సియా కోసం ఎదురు చూస్తున్న ప్రజలకు ఎందరో ప్రవక్తలు, యాజకులు తమ ప్రవచనములు, బోధనల ద్వారా వీటన్నిటినీ సమూలంగా పరిహరించుటకు రానయ్యున్నాడని, ఆయనే తన ప్రజలను రక్షిస్తాడని, ఆయన కొరకు మనం నిరీక్షించి ఎదురు చూడాలని ప్రవచించేవారు. అయితే ఇటువంటి లోకంలోని పరిస్థితులను చూసిన తండ్రి తన కుమారుని తల్లి గర్భమున, అది కన్యక గర్భమున జన్మించే విధముగా ప్రణాళిక రూపొందించి నీతిమంతులను కాపాడడానికి, పాపులను రక్షించడానికి ప్రవచనాలు నెరవేరే విధంగా పంపించినాడు. అందుకే ప్రవక్త అయిన యెషయా కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురని చెప్పిన అద్భుతమైన ప్రవచనం యేసుక్రీస్తు వారి ద్వారా నెరవేరినది. ఆదరిస్తూ, ప్రేమిస్తూ, ఆశీర్వదిస్తూ, రక్షిస్తూ కాపాడుచున్నాడు. కావున మన రక్షణ కొరకు ఈ భూమికి విచ్చేసిన యేసుక్రీస్తును ఆరాధించుచు క్రిస్మస్ దీవెనలను పొందుదము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.